నమ్మకం మాకుంది న్యాయం జరిగినప్పుడు మా రూట్ మాకు ఎలా కోర్టుకు వెళ్ళాలో ఎలా చేయాలో ఈ ఓటర్లందరినీ కూడా ఎలా రక్షించుకోవాలో మాకు తెలుసు ఆ రూట్లో మా సార్ ద్వారా కోర్టుకు వెళ్తాం అనమాట అయితే ఈరోజు సుమారుగా ఒక డిలీట్ చేయాల్సినవి ఒక వెయ్యి ఇచ్చాము అడిషన్స్ ఒక సెవెన్ హండ్రెడ్ ఇచ్చాము అంటే ఎప్పటికప్పుడు ఆన్లైన్ చేస్తున్నారు ఫామ్ సెవెన్ ఫామ్ సిక్స్ ఫామ్ ఎయిట్ సబ్మిట్ చేస్తున్నారు ఇక ప్రత్యేకంగా లాస్ట్ త్రీ వీక్స్ నుంచి నేను యాక్చువల్ కమిషన్ గారు కూడా కలుస్తున్నాను అయితే లెవెల్ ఇచ్చిన వాటిల్లో బూత్ కన్వెట్ బిఎల్ఓలు అంతకుముందు సరిగా యాక్ట్ చేయలేదు అయితే ఈ మధ్య దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ చేస్తున్నారు ఒక వన్ పర్సెంట్ ఇంకా చేయటం లేదు వాళ్ళు రాజకీయ నాయకుల వైఎస్ఆర్ సిపి రాజకీయ నాయకుల వచ్చిన కరెక్ట్ కాదు నేను మొదటి నుంచి కమిషనర్ గారికైనా అయినా కలెక్టర్కి అయినా డిఎల్ఓలకైనా అధికారులు చెప్పేది ఒకటే నిష్పక్షపాతంగా చేయండి జీరో రెండే తట్టుగా చేయండి ఒక్క తప్పు కూడా వద్దు మాకు టీడీపీ ఒక దొంగ ఒకటద్దు ఏ పార్టీ కూడా ఒక దొంగ ఒకటద్దు నేను చాలా చాలా నిక్కచ్చిగా చెప్తూ వస్తున్నాను అయితే ఇన్ని రోజుల నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్న ఇంకా కొన్ని ఇలాగనే జరుగుతున్నాయి దాని మీద యాక్చువల్గా ఈ వారం అయితే నేను యాక్చువల్గా చాలా డీటెయిల్గా డిస్కస్ చేశాను మీరే గమనించండి ఇప్పుడు మా వాళ్ళు చేసిన ఎక్సైజ్ ఇప్పుడు మీకు ఎదురుగా పడే దాంట్లో ఈ బాక్స్లో ఉన్న వ్యక్తి బూత్ నెంబర్ వన్ ఫార్టీ వన్ ఉండరు ఈ పక్కన అదే వ్యక్తి బూత్ నెంబర్ వన్ థర్టీ నైన్ రెండు ఎఫిక్ లో ఉంటారు ఎఫిక్ నెంబర్స్ రెండు వేరు వేరు రెండు వేరు వేరు ఈ రెడ్ కలర్ ఉండేది దాంట్లో లేరు వాళ్ళు ఫిజికల్గా వెరిఫై చేస్తే రెడ్ కలర్ వేసిన దాంట్లో లేరు ఈ బ్లూ దాంట్లో ఉండరు ఇదే కంటిన్యూ అయితే ఒకరు వచ్చి ఈ మూతులు పోతారు అందువల్ల మా దగ్గర ఉన్న బిఎల్ఏలు చాలా చక్కగా ఎక్సర్సైజ్ చేశారు ఈ విధంగా ప్రతి డూప్లికేట్ ఓట్ డబలింగ్ ఓట్ ఏదన్నా అన్నీ అన్ని చేసి ఈరోజు ఇలా కలెక్టర్గా చాలా చక్కగా ఈ యొక్క బ్లూ కలర్లో బ్లాక్ కలర్లో ఉండేది వాళ్ళు ఉండరు ఈ రెడ్ కలర్లో ఉండేది లేరు అంటే ఇక్కడ ఒక బూత్ ఇది వన్ థర్టీ ఎయిట్ ఈ పక్కన వన్ ఫార్టీ ఫైవ్ ఎపిక్ నెంబర్ తీసుకుంటే ఇవి రెండు వేరు వేరు ఈరోజు ఇవి సబ్మిట్ డబులింగ్స్ ఇవి కేవలం డబులింగ్స్ ఇవన్నీ డిలీట్ చేయాలి అది కూడా ఏం చెప్పామంటే మీ బిఎల్ఓ దగ్గర వెరిఫై చేయించండి లేదా పై ఆఫీసర్ దగ్గర వెరిఫై చేయించండి ఎవరి దగ్గర వెరిఫై చేసినా చేయండి ఇది కంటిన్యూస్గా మేము ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన దాకా నామినేషన్ డేట్ నామినేషన్ డేట్ దాకా మాకు ఆ రైట్ ఉంది అది చేస్తాము మీరు కూడా చేయండి అన్నా అదేవిధంగా కొత్త ఓటర్స్లో కూడా దాదాపు ఏడు వందల మంది ఉంటే అది కూడా ఇచ్చాము దాన్ని కూడా ఆయన ఈరోజు సానుకూలంగా ఉన్నారు ఖచ్చితంగా ఇవన్నీ వెరిఫై చేసి వీలైనంత తొందరలో ఏదైతే డిలీట్ చేయాలో డిలీట్ చేయటం డబలింగ్ ఉంటే ఒక దగ్గర తీసేయటం షిఫ్టింగ్ ఉంటే షిఫ్టింగ్ చేయటం యాడ్ చేయాల్సి ఉంటే యాడ్ చేస్తామన్నారు ఖచ్చితంగా మా బిఎల్ఏలు బిఎల్ఏలు బూత్ లెవెల్ ఏజెంట్స్ నిర్విరామంగా దీన్ని కంటిన్యూస్గా చేస్తారు పొలిటికల్ పార్టీలో ఉన్న వాళ్ళ సపోర్ట్ తీసుకుని బిఎల్ఏ రెండు వందల నలభై బూత్లు ఉన్నాయి నెల్లూరు సిటీలో ఈ రెండు వందల నలభై బూత్లో రెండు వందల నలభై బిఎల్ఏలు ఉన్నారు ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయడానికి నలుగురు మళ్ళీ ఉన్నారు వీళ్ళందరు సపోర్ట్తో ఇలాంటి లిస్టులు చాలా చక్కగా కంప్యూటరైజేషన్ చేసి ఇస్తున్నాం వాటిని అన్నిటినీ వెరిఫై చేసి వెరిఫై చేసి బిఎల్ఓలు వెరిఫై చేసి చేయండి నేను ఒకటే చెప్తున్నా తప్పు జరిగితే నేను ఒప్పుకోను ఏ అధికారైనా కింద అధికారం నుంచి పై అధికారు దాకా నేను చెప్తున్నాను తప్పు జరిగితే దొంగ ఓట్లుంటే నేను ఒప్పుకోను ఎందుకంటే నేను కూడా బిఎల్ఏలు ప్లస్ అందరిని వెయ్యి మందిని వెరిఫై చేస్తున్నాం మేము ఇస్తున్నాం బిఎల్కి మీరు వెరిఫై చేయండి మీ లిమిట్ దాటితే మీ పై అధికారులు పంపించండి వాళ్ళ లిమిట్ దాటితే వాళ్ళ పై అధికారులు పంపించమనండి వెరిఫై చేసుకోమండి ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చింది ఏమని ఇంత పర్సెంటేజ్ కంటే ఎక్కువ డిలీట్ చేయాలంటే పై ఐదు కార్డులు వెరిఫై చేయాలని వెరిఫై చేయాలి వాళ్ళు వాళ్ళు వెరిఫై చేయడానికి బతికిచ్చి ఇంతకంటే ఎక్కువ తీసుకోవద్దు మీరు పది కంటే ఎక్కువ తీసుకోకూడదు ముప్పై కంటే ఎక్కువ తీసుకోకూడదు ఒక బిఎల్ఓ ముప్పై కంటే ఎక్కువ చేయకూడదు అని ఎక్కడ రూల్ లేదు ఇంతకంటే ఎక్కువ చేయొచ్చు బట్ అవి వెరిఫై చేయాల్సిన బాధ్యత పై అధికారులు అలా ఇచ్చారు ఎలక్షన్ కమిషనర్ నేను అదే కలెక్టర్ గారికి చెప్పాను మీరు కింద లెవెల్ వాళ్ళు చేయటానికి అధికారం లేకుంటే వాళ్ళ మీద పై లెవెల్ చేయించమన్నారు ఇట్స్ పాజిటివ్ పాజిటివ్ గానీ లేకుండా ఉంటే ఏ విధంగా ముందుకు పోవాలో ఖచ్చితంగా ఆ విధంగా ముందుకు పోవడం జరుగుతుంది ఇప్పుడు యాక్చువల్ గా ఈ రోజు ఇచ్చాము యాక్చువల్ గా వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటంటే మనం ఏది ఏడు రోజులు టైం ఇవ్వాలంట అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చింది అంటే ఒక డిలీషన్ మనం ఆన్లైన్ లో పెట్టిన ఫామ్ సెవెన్ వాళ్ళు ఆ ప్రాసెస్ చేసి వెరిఫై చేసుకోవడానికి ఏడు రోజుల టైము అడిషన్ ఏదైనా ఇచ్చిన ఫామ్ సిక్స్ దానికి కూడా ఏడు రోజులు ఇవన్నీ వాళ్ళు ఏంటంటే మీరు ఒక ఏడు రోజుల ముందు ఇచ్చినవన్నీ క్లియర్ చేస్తున్నామండి నిన్న మొన్న ఇవన్నీ ఇచ్చారు కదా ప్రతి దానికి సెవెన్ డేస్ ఇవ్వండి ఆ సెవెన్ డేస్ లో క్లియర్ చేస్తాము ఒకవేళ ఏదైనా డిలీట్ చేయలేకపోయినా దాని రిమార్క్స్ కూడా మీరు పంపిస్తాం మీరు కూడా మళ్ళా వెరిఫై చేసుకోమన్నారు ఆ విధంగా ఈ రోజు మాత్రం చక్కగా మీటింగ్ జరిగింది దగ్గరలో ఉంది అంటే ఎలక్షన్ కోడ్ వచ్చినా ఈ ప్రాసెస్ నామినేషన్ డే దాకా నామినేషన్ దాకా అడిషన్స్ ఉంటుంది డిలీషన్స్ మాత్రం వాళ్ళు ఏమంటారు అంటే నా కలెక్టర్ ఏంటంటే ఆ కోడ్ వచ్చిన అన్నారు దాన్ని కూడా ఒకసారి నేను వెరిఫై చేస్తాను యాక్చువల్ వెరిఫై చేయాలా వారు చెప్పారు నేను యాక్చువల్గా ఆర్డర్ ఇమ్మన్నాను ఆర్డర్ పంపిస్తా అన్నారు అది వెరిఫై చేసి దాని ప్రకారం జరుగుతుంది థ్యాంక్ యూ